నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో వి మాట్రి్స్ షాప్ యజమాని బి రాంచంద్రా రెడ్డి, బి మహేష్ గౌడ్ ఏర్పాటు చేసిన V MATRIX ఎలక్ట్రికల్ ద్విచక్ర వాహన షో రూమ్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ ఇంచార్జి తోటకూర వజ్రష్ యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ మాజీ ఛైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, మున్సిపల్ అధ్యక్షుడు ముత్యాల్ యాదవ్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఛైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ విద్యుత్ శ్రేణి వాహనాలు పూర్తి పర్యావరణ హితమైనవని, కర్బన ఉద్ఘారాలు అస్సలు ఉండవని, వీటిని వినియోగించడం వల్ల వాయు కాలుష్యాన్ని తగ్గించవచ్చని, తద్వారా పర్యావరణ సమతుల్యాన్ని కాపాడిన వారం అవుతామని, రన్నింగ్ కాస్ట్ తక్కువ ఇంధన వాహనాలు ఐ సీ ఈ తో పోల్చితే ఎలక్ట్రిక్ వాహనాల్లో ఆపరేటింగ్ కాస్ట్ చాలా తక్కువని, ఈవీల ఛార్జింగ్ అనేది పెట్రోల్ డీజిల్ కన్నా చాలా తక్కువ ధరకే లభ్యమవుతుందని, ఈవీలకు చాలా తక్కువ మెయింటెనెన్స్ అవసరం అవుతుందని, మన దేశంలో ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోళ్లపై పలు సబ్సిడీలను అందిస్తోందని, పలు రకాల ఇన్సెంటివ్స్ ఇస్తోందని, జీఎస్టీ రేట్లు ఇన్కమ్ ట్యాక్స్ ప్రయోజనాలను అందిస్తోందని, పెట్రోల్ డీజిల్ పై ఆధారపడకుండా మన దేశంలో ఆయిల్ను వేరే దేశాల నుంచి ఉత్పత్తి చేసుకోవాల్సి ఉంటుందని, అది చాలా ఖర్చుతో కూడుకున్నదని, దీంతో విద్యుత్ వాహనాలు బాగా మార్కెట్లోకి వస్తే ఇంధన దిగుమతి తగ్గి ప్రభుత్వంపై భారం తక్కువవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, ఉపాధ్యక్షుడు నాగరాజు, మాజీ సర్పంచ్లు వెంకటేష్ ముదిరాజ్, రామలింగేశ్వర్ గౌడ్, మాజీ కౌన్సిలర్ మల్లేష్, టి రేవంత్ రెడ్డి, మెంబర్ సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, కీసర కాంగ్రెస్ నాయకులు రామిడి విజయ్ రెడ్డి, డీసీసీ కార్యదర్శి ఆంజనేయులు, యూత్ అధ్యక్షులు బొక్క సంజీవ్, మాజీ వార్డు సభ్యులు వెంకట నారాయణ, రహీం, నాయకులు ఖయం, గంగిశంకర్, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అన్న జరగాను ఆగొద్దు. ఆడ పెట్టేశాను.
ఫ్రీ కరెంట్, కరెంట్ కూడా ఫ్రీ, కరెంట్ కూడా ఫ్రీ.
ఈ కలర్ బాగుంది.
ఎంత బండి ఎంత ఇది?
అది సిక్స్టీ ఎయిట్ థౌసండ్ వస్తుంది.
ఇప్పుడు అన్న అరవై వేలు ఇస్తావా?
యాభై వేలు ఇచ్చినా తీసుకుంటా.
చెప్తా, ఫోటో వస్తుంది.
బయట ఉంది. మొత్తం అందరూ వాడచ్చు.
సంజీవన.
ఓ ఆంజనేయులు అన్న, దా ఇటురా వెనకరా. ఏ ఆంజనేయులు, ఇటు రావా. ఓ నరసింహరావు.
ఇక రాలే రాలే ఇక వచ్చినప్పుడు రాలే, ఎవరు రాలే. ఇక ఇవాళ తెలుసుకుంటా తెలుసుకుంటా తెలుసుకొని ఫోన్ చేస్తాను.
ఫోటో.
నువ్వు
వదినే.
బండి వరకు కూడా పట్టుకో, కింద వరకు కూడా.
అన్న.
పేపర్ కూడా ఆయన షోరూమ్ ఎవరో పేపర్ రాస్తారు. నేను రామచంద్ర భక్తులు మహేష్ ఇద్దరు.